హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధు గురించి అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే 3 ఎకరాల పైచిలుకు రైతులకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోగా, ఇంకా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో 3 నుంచి 4 ఎకరాలు కానీ, 4 నుండి 5 ఎకరాలు కానీ, ఇంకా 5 నుండి 10 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అలాగే వీళ్ళకి ఎంత టైం తీసుకుంటారు. నిన్న రేవంత్ రెడ్డి గారు వచ్చేసి మీటింగ్లో అయితే రైతు బంధు గురించి అయితే ఒక కీలక న్యూస్ అయితే ఇచ్చారు. సో దాని గురించి ఇంకా ఇవాళ వచ్చేసి రైతు బంధు వచ్చేసి ఎంతమంది రైతులకైతే జమ అయితే కానుంది, ఇంకా ఏ జిల్లా వాళ్ళకి జమ కానుంది అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఇంకా మీ తోట రైతులకు కూడా షేర్ చేయండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎంతవరకు జమ అయింది, ఇంకా ఎప్పుడు పడుతుందా అని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే చూసుకోవచ్చు, రైతు బంధు నిధులు అయితే విడుదలయ్యాయి. సో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే రాష్ట్రంలో సో 54 లక్షల మంది రైతు అందిన రైతు బంధు డబ్బులు. సో మిగతా వారికి ఎవరైతే ఉన్నారో 5 ఎకరాలు అంటే మొత్తం 5 ఎకరాల వరకు ఉన్న రైతులు 64.28 లక్షలు. సో వాళ్ళలో ఇప్పటివరకు అయితే 54 లక్షల మందికి అయితే 54,29,000 మంది రైతులకైతే రైతు బంధు అయితే అందింది. ఇంకా కేవలం మిగిలి ఉంది ఎంతమంది అంటే కేవలం 8 లక్షల మంది రైతులు మాత్రమే. సో వీళ్ళకి వచ్చేసి రైతు బంధు అయితే జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో రైతు బంధు సాయానికి సంబంధించి తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. సో శుక్రవారం నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 54.29 లక్షల మంది రైతులకైతే రైతు బంధు సాయం అందినట్లయితే వెల్లడించారు. సో మిగతా రైతులకు కూడా త్వరలోనే డబ్బులు జమ చేస్తామని తెలిపారు. సో తెలంగాణ సచివాలయంలో శుక్రవారం ఆయన వ్యవసాయ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. సో దీన్ని బట్టి అర్థమవుతుంది, సో మొన్నటి వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే అయిపోయింది 54 లక్షల మందికి. సో వీళ్ళకైతే ఎవరైతే రైతులు ఉన్నారో మిగిలిపోయిన అంటే ఈ 8 లక్షల మంది రైతులు, సో వీళ్ళకైతే రైతు బంధు జమ చేయాలని అయితే చూస్తున్నారు. చూసుకోవచ్చు. సో ఇందులో భాగంగానే ఎవరైతే ఈ 8 లక్షల మంది రైతులు ఉన్నారో సో వీళ్ళకి వచ్చేసి ఇవాళ రేపు ఈ 2 రోజులలో అయితే కంప్లీట్గా జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో నిన్న కూడా చూసుకోవచ్చు, కొంతమందికి అయితే జమ అయిపోయాయి. సో వీళ్ళకి వచ్చేసి కొన్ని కొన్ని జిల్లాల వారికి కొన్ని కొన్ని విడతల లెక్క జమ అయితే కావడం వల్ల మీకైతే కాస్త లేట్ అయితే అవుతుంది కాకుండా, సో మీరైతే కాస్త వెయిట్ చేయగలరు, మీకైతే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. అంతే చూసుకోవచ్చు. ఇంకా సో రైతు బంధు పంపిణీ 10 ఇంకా న్యూస్ ఏంటంటే, సో రైతు బంధు నిధులని కాస్త టైం అయితే అంటే ఈ ఎవరైతే 10 ఎకరాలు ఉన్నారో సో వీళ్ళకి వచ్చేసి ఎలక్షన్ కోడ్ రాకముందే, అంటే ఇప్పుడు మనకి ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి సో అవి రాకముందే నిధులైతే విడుదల చేయాలనేది సో రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. అదే మొన్న భాగంలో మార్చి 31 అనేది చివరి తేదీ చెప్పారు. సో మార్చి 31 అనేది కుదరదు కాబట్టి, ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, సో దాని ముందే జమ అయితే కావాలి కాబట్టి దాని గురించి కూడా కసరత్తు అయితే చేస్తున్నారు. ఇదైతే మనం చూసుకోవచ్చు ఇక్కడ. సో రైతు బంధు పంపిణీ 10 రోజుల్లో పూర్తి చేయాలని అయితే అధికారులు అయితే ఆదేశించారు. సో లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చేలోగా ఖచ్చితంగా పంపిణీ పూర్తి చేయాలని అయితే రేవంత్ రెడ్డి గారు అయితే అధికారులకు స్పష్టం చేశారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, సో ఎంపీ ఎలక్షన్స్ రాకముందే మనకైతే రైతు బంధు అయితే జమ అయితే అవుతుంది. సో ఎంపీ ఎలక్షన్స్ అయితే ఈ నెల చివరిలో ఉంటాయి. సో ఇప్పటికే ఈ రోజు వచ్చేసి 5వ తారీఖు.
అంటే ఇంకా కేవలం 20 రోజులు మాత్రమే ఉన్నాయి. సో ఈ 20 రోజులలో ఎవరైతే రైతులు ఉన్నారో 10 నుంచి 10 ఎకరాల వరకు అయితే, సో 10 లేదా 10 అంటే మ్యాక్సిమం అయితే 10 ఎకరాలు, ఇంకా కాస్త ముందుకెళ్తే 15 కూడా జమ అయితే కానున్నాయి. సో ఫస్ట్ అయితే ఈ 10 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ చేస్తామని తెలిపారు కనుక, సో ఎవరైతే ఈ 25వ తారీఖు లోపు మీకైతే అందరికీ అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. ఇంకా చూసుకోవచ్చు మనం, ఇప్పటి వరకు 3 నుంచి 4 ఎకరాల వరకు అయితే రైతు బంధు సాయం అయితే పంపిణీ పూర్తవుతున్నట్టు అధికారులు చెప్తున్నారు. సో మొన్న తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు. సో ఇప్పటి వరకు అయితే కొంతమంది 3 ఎకరాల వరకు అంటే మీకు చాలామందికి అయితే జమ కాలేదైతే మనకైతే మెసేజ్ చేస్తున్నారు 3 ఎకరాలు 20 గుంటల వారు. సో మీకైతే జమ కొంతమంది అంటే కొన్ని జిల్లాల వరకే అయింది 3 నుండి 4 ఎకరాల వరకు కూడా. సో అందరికీ అయితే కాలేదు. సో ఈ అందరికీ అమల్లోకి వస్తుంది ఒక 5 రోజులు, అంటే ఇవాళ రేపు కలిపి మీకైతే అందరికీ అయితే జమ అవుతుంది 5 ఎకరాల వరకు. సో చూసుకోవచ్చు, రైతు బంధు డబ్బులు జమ కాని రైతులు అయితే సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త చెప్పారు. సో రైతు బంధు కోసం మరో ఆల్రెడీ సో రేవంత్ రెడ్డి గారు అయితే నిధులు అయితే విడుదల చేశారు. సో జమ కావడం మాత్రం మిగిలిపోయింది. సో రైతు బంధు కోసం మరో 3,500 కోట్లు అయితే అవసరం అవుతాయని ఈ సందర్భంగా అధికారులకు అయితే రేవంత్ దృష్టికి తీసుకెళ్లారు. సో నిధులు విడుదల చేస్తామని వెంటనే పంపిణీకి కూడా పూర్తి చేయాలని అయితే సీఎం చెప్పారు. సో ఈ నిధులు విడుదలైతే చేసేసారు, ఇంకా జమ కావడం మాత్రం మిగిలిపోయింది. సో జమ ఇవాళ నుంచి జమ పూర్తి అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇవాళ రేపు కలిపి కంప్లీట్గా 5 ఎకరాలు ఎవరైతే రైతులు ఉన్నారో మీ అందరికీ అయితే రైతు బంధు అయితే పంపిణీ అయితే పూర్తవునట్లయితే తెలిపారు. సో చూసుకోవచ్చు ఇంకా. సో అలాగే ఇంకా వచ్చే సీజన్ నుంచి అయితే ఎవరైతే రైతు బంధు కాస్త raithubharosa లెక్క మార్చి ఎవరైతే రైతు కూలీలు ఉన్నారో అంటే కౌలు రైతులు, సో వీళ్ళకి వచ్చేసి 15,000 లెక్క సో జమ చేయాలైతే చూస్తున్నారు. సో అది కూడా దీనిపై ఆర్థిక శాఖ పూర్తి కసరత్తు అయితే చేస్తుందని. సో ఇంకా చూసుకోవచ్చు, రైతు భరోసా పథకం అమలు చేసే అవకాశం కనిపిస్తుంది. సో దీనిపైన ఆర్థిక శాఖ పూర్తి కసరత్తు అయితే చేస్తుంది. సో రైతులు చూసుకోవచ్చు, దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే మనకి కాస్త టైం అయితే పడుతుంది. ఇంకా ఎన్ని రోజులు అంటే ఈ 2 రోజుల్లో ఎవరైతే 5 ఎకరాలు ఉన్నారో కంప్లీట్గా పూర్తి అయితే చేస్తామని అయితే ఆల్రెడీ మొన్న మాట్లాడారు. దాన్ని బట్టి మళ్ళీ నిన్న తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. సో భట్టి విక్రమార్క అందరూ ప్రస్తావిస్తున్నారు. సో మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. ఇంకో 2 రోజులలో మీ అందరికీ రైతు బంధు పూర్తి అయితే జమ అయితే అవుతుంది. ఇంకా 5 నుండి 10 ఎకరాల గురించి మాట్లాడుకుంటే మీకైతే ఇవి అయిపోగానే అంటే 8వ తారీఖు లేదా 9 నుంచి అయితే మీకైతే స్టార్ట్ అవుతుంది. 9 నుంచి 18వ తారీఖు వరకు అంటే ఈ 9 రోజుల్లో 5 నుండి 10 ఎకరాల వరకు అయితే పూర్తిగా జమ చేస్తామని అయితే తెలిపారు. ఎందుకంటే 25, 26 మీ ఎంపీ ఎలక్షన్స్ అయితే స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆ ముందే రైతులందరికీ అయితే పూర్తిగా జమ చేయాలని అయితే కసరత్తు అయితే చేస్తుంది. సో నేను నిన్న మొన్న అధికారులతో కూడా మాట్లాడారు. సో దీన్ని బట్టి మీకైతే కాస్త టైం అయితే పడుతుంది. సో ఇంకా చూసుకోవచ్చు మనం ఇక్కడ. సో మీకు ఒకవేళ ఇవాళ కొంతమంది రైతులకు జమ అవుతుంది కదా, సో మీకైతే ఇలాంటి ఒక నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో నోటిఫికేషన్ రాకపోయినా ఎటువంటి అంత తొందరపడకండి. సో మీకైతే సో రైతు బంధు అయితే ఇవాళ రేపు కనుక ఇవాళ చాలా అంటే ఎక్కువ జిల్లాల వారికి ఇవాళ జమ అవుతుంది, తక్కువ రేపు తర్వాత రేపు కొంతమంది జమ అవుతుంది కనుక సో ఇలాంటి ఒక నోటిఫికేషన్ అయితే మీకైతే ఎస్ఎంఎస్కి అయితే వస్తుంది. సో తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు పథకం ద్వారా సో మీకు 3 ఎకరాలు కనుక 15,000 రూపాయలు మీ బ్యాంక్ ఖాతా నందు జమ చేసిన కింద మీ బ్యాంక్ అకౌంట్ ఇస్తారు. సో మీరు ఆ బ్యాంక్ ఖాతాను ఓపెన్ చేసి చెక్ చేసినట్లయితే మీ అకౌంట్లో అయితే మనీ అయితే చూపిస్తాయి. సో మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. ఈ సహాయం పెట్టుబడి మరియు ఇతర వ్యవసాయ పనుల కొరకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఇట్లు మీ తెలంగాణ ప్రభుత్వం.
ఇలాంటి ఒక నోటిఫికేషన్ అయితే మీకైతే వస్తుంది. సో ఇది రాగానే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అయితే అవుతాయి. సో ఇంకా రైతులు ఎవరైతే చూస్తున్నారో మీకు ఇంతవరకు రైతు బంధు జమ అయిందా జమ కాలేదా ఒకసారి అయితే వీడియో కింద కామెంట్ చేయండి. ఇంకా మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో కామెంట్ చేయండి. సో తద్వారా మన తోటి రైతులు ఇంకా మన సబ్స్క్రైబర్లు కూడా తెలుసుకుంటారు. సో మీ జిల్లా వాళ్ళకి ఎంతవరకు రైతు బంధు జమ అయింది, ఇంకా ఎన్ని ఎకరాల వరకు అయితే రైతు బంధు జమ అయిందని మీరైతే కామెంట్ చేయడం అయితే తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా చూసుకోవచ్చు.